రాధే శ్యామ గోపాల వేణుగోపాల, రాధే వేణుగోపాల, ఆనంద సాగర మురళీధర మురళీధర, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల, మీరా ప్రభు రాధే శ్యామ వేణుగోపాల. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఓ రఘురామ విడువను నిన్ను, ఓ రమయ విడువను నిన్ను. ఓ కుడి పాదము ఒక చేత, నీ ఎడమ పాదము ఒక చేత, కుడి పాదము ఒక చేత, నీ ఎడమ పాదము ఒక చేత, రామ కుడి పాదము ఒక చేత, నీ ఎడమ పాదము ఒక చేత, కుడి పాదము ఒక చేత, నీ ఎడమ పాదము ఒక చేత. అరే విడవక సుఖ వినితి చేసదను సదను విడవక సుఖ వినితి చేసదను విడవక బట్టుక వినితి చేసదను తామసమున నన్ను దయతో రామ విడువను ఓ రామ విడువను నిన్ను, ఓ రమయ విడువను నిన్ను.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. జోర్సభలో తిరుపతికి వినపడాలి. తిరుపతికి ఏడుకొండల స్వామి ఇడికి రావాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కల వాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద మొక్కలవాడ గోవిందా, వడ్డీ కాసులవాడ గోవిందా.
తారక నామమా
మెల్ల మెల్ల మెల్ల.
అంతారామమయం జగమంతారామమయం రమ రమ.
ఆగు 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 ఆగు.
దిగు దిక్కు దిక్కున నగన్న నగన్న దిగు దిక్కు దిక్కునాగా కన్నా దివ్య సుందరి నాగో నగన్న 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 కన్నా నగన్న.
జవాబు లేదు. అంత పెద్ద ఆదాయం ఉన్నటువంటి మన తిరుపతి వెంకటేశ్వర స్వామికి నెయ్యి కాడ కొంచెం చేష్టలు చేయాల్సిన అవసరం లేదు. అది వెయ్యి అయినా పదిహేను వందలైనా స్వచ్ఛమైన నెయ్యితోటే లడ్డు తయారు చేయాలని మనం నాగర్ కర్నూలు నుంచి ధర్మ పరిరక్షణ ర్యాలీ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్ను అర్థం చేసుకొని మనం అందరం కూడా బయటికి కదిలాం. ఇంత ఎండపూట మాతలు అందరూ శ్రీవారి భక్తులు అన్ని ఆర్గనైజేషన్స్ తో సంబంధించి సకల జనుల కుటుంబాలు ఇక్కడ వచ్చినాయి కాబట్టి మీ అందరు కూడా శ్రీనివాసుడి కృపా కటాక్షాలు ఉండాలని సదా కోరుతూ మనం ఇక్కడ నుంచి అమ్మవారి యొక్క మనం ఏదైతే మెట్లున్నాయో అవి కడిగి సంప్రోక్షణ చేసి ఈ తప్పుకు ఆ ప్రాయశ్చిత్తంగా అందరం కూడా ఉన్నాం కాబట్టి ఈ కార్యక్రమంలో అందరం కూడా పాల్గొన్నాం కాబట్టి ఇక్కడ నుంచి మనం గోవింద క్షేత్రం వెళ్తాం. గోవింద క్షేత్రంలో కూడా అక్కడ అక్కడ కూడా సంప్రోక్షణ చేసి కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. కాబట్టి ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని మన యొక్క విభాగ్ కార్యవాహ ఆర్య విభాగ్ సంఘచాలకు అంటే మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఆరు జిల్లాలకు సంబంధించిన అధ్యక్షుడు మన ఎంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారిని ఒకసారి అందరిని గురించి మాట్లాడిన తర్వాత ఇక్కడ నుంచి వెళ్దాం.
దేశంలో కోట్ల కొలది హిందువులున్నాం, మనమంతా కూడా బతికున్నాం. పొద్దున్న లేస్తే వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటాం, కష్టం వస్తే తిరుపతి పోతాం, ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా తిరుపతి పోతాం. కానీ తిరుపతిలో ఉండేటువంటి పవిత్రమైనటువంటి లడ్డును ఈరోజు కొద్ది మంది అపవిత్రం చేసి హిందూ ధర్మానికి, హిందువులకు వ్యతిరేకంగా పనిచేసేటువంటి కుట్రలను మనం ఈరోజు బహిర్గతమైంది కనుక దానికి అంతా కూడా మనం నిరసన చేస్తున్నాం. భక్తులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మనమంతా ఏ దేశంలో ఉన్నాం? పాకిస్తాన్ లో ఉన్నామా, బంగ్లాదేశ్ లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నామా, లేకపోతే ఏ దేశంలో అమెరికాలో ఉన్నామా, రష్యాలో ఉన్నామా? ఒక్కసారి ఆలోచన చేయాలి.
ఆ దేశాల్లో ఉండేటువంటి దేవాలయాల పైన అక్కడ ఉండేటువంటి హిందువుల యొక్క చైతన్యం వల్ల ఎవరు కూడా దాడి చేయడానికి ఈ రోజు సంకల్పిస్తలేరు. అదేవిధంగా ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు కృష్ణనామ సంకీర్తనతో మునిగిపోతుంది, గోవిందనామ సంకీర్తనతో మునిగిపోతుంది. ప్రపంచం అంతా కూడా మరాజం బతికున్నటువంటి ఈ దేశంలో హిందువులు ఆరాధించేటువంటి దేవాలయాల పైన, హిందువులు ఆరాధించేటువంటి మన యొక్క గోవు పైన, మన యొక్క మాన బిందువులైనటువంటి స్త్రీల పైన
చేసిన పాపము చెంతనుంచుకొని, చేసిన పాపము చెంతనుంచుకొని, కాశీకి బారిన కాదు లేదు మరి.
పూజ చేస్తాం. చాలా మందికి ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి పోయేటోళ్ళు ఉన్నారు, ప్రతి ఏడు తారీఖు నాడు పోయేటోళ్ళు ఉన్నారు, అమావాస్యకు పోయేటోళ్ళు ఉన్నారు, పుణ్యానికి పోయేటోళ్ళు ఉన్నారు. వెంకటేశ్వర స్వామిని ప్రతి ఒక్కరు వ్యాపారాలు చేసే వ్యాపారాల్లో కూడా కొంత వాటా పెట్టి మనం చాలా గొప్పగా పూజించుకుంటాం. మరి ఆ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం అంటే కూడా చాలా ప్రీతిప్రాప్తమైంది. అది తీసుకొచ్చి ఇస్తే మనం చెప్పులు ఇచ్చి కండకు అద్దుకొని మరి దాన్ని పూజిస్తాం. ఎందుకంటే ఆ స్వామి పైన ఉన్న నమ్మకం మనకు. మన ఇంట్లో కూడా మన నైవేద్యం పెట్టాలన్నప్పుడు ఖచ్చితంగా మనం మడితోని స్నానం చేసి పరిశుద్ధంగా మనం వంట చేసి అది మాత్రమే దేవుని నైవేద్యం పెడతాం. అట్లా కాకుండా ఈరోజు మరి అంత పెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయంలో లడ్డు తయారు చేయాలంటే అక్కడ చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మడి కట్టుకొని వంట చేస్తారు.
చాలా సిస్టమేటిక్ ఉంటుంది. అక్కడ కరుణాకర్ రెడ్డి గారు దానికి ఈవోగా ఉన్నారు. కరుణాకర్ రెడ్డి గారి కుమారుని వివాహము మన హిందూ ఎవరు నెంబర్ ఉన్నారా? లేరు. కానీ క్రిస్టియన్స్ ఉన్నాయి, వాళ్ళ మిషన్స్ ఉన్నాయి. దేవాలయాలకు చైర్మన్ వేస్తుంది. వారు ఎవరు ఉండాలి? చాలా దేవాలయ తిరుపతి దేవాలయ చైర్మన్ అంటే ధర్మకర్తల మండలి అధ్యక్షుడైన వాడు చాలా నిష్ఠతో ఉన్నాడు, గొప్ప భక్తి పర్వ భక్తితో.
అయితే అందరం మాట్లాడుతూ ఉన్నాం, అందరం బాగానే ఉంది, హిందూ ధర్మం అంటా ఉన్నాం. కానీ ఈరోజు ఇక్కడ సంఖ్య చూస్తే చాలా బాధగా ఉంది. రోడ్డు మీద కొద్దో గొప్ప వచ్చినాము, అదే సెక్యులరిజం అంటూ పోతా ఉన్నాం. సెక్యులరిజం అనేది మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు. ఆయన ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయి కూడా గట్స్తో మాట్లాడిండ్రు. అంత ధైర్యం లేకుండా మనం ఉన్నాం ఈరోజు. ఆయన ఏం చెప్పిండు? సెక్యులరిజం టూ వే, ఒక సైడ్ మాట్లాడితే ఒక సెక్యులరిజం కాదు. అదే క్రిస్టియన్లను విమర్శించు, మసీద్ను విమర్శించు, ఎట్లుంటుందో మీ తాట తీస్తారు. అందుకే హిందువుల మీద మాట్లాడితే తాట తీస్తాం. వాడెవడో ఎదవ ప్రకాష్ రాజ్ గారు, వాడు ఏమనుకుంటుండో తెలియదు, అటువంటి ఎదవ మాట్లాడతాడు, మనం వాడిని చూస్తూ ఉన్నాం. ఈరోజు దయచేసి మనందరం ఇక్కడ ఏదో ర్యాలీలు తీస్తాం ఇవన్నీ కాదు, మనం ఒక ప్రతిజ్ఞ ఏం చేయాలంటే, మనం ప్రతిరోజు ఏదైతే తింటున్నామో తాగుతున్నామో బజార్లో హోటల్
మనం చేసేది మహిళల ముందు మహిళలే ఉండాలి. సుధాకర్ రెడ్డి అన్న చెప్పినట్టు ముందు మహిళలమే ఉండాలి. వెంకటేశ్వర్లను కొలిచేది ఎక్కువ మహిళలమే, భక్తులమే. మనందరం ఇంట్లో కూడా పిల్లలకు పెద్దలకు ఫస్ట్ చేసేది పూజ మనమే కాబట్టి ఏ ఆపద వచ్చినా దేవుడా నువ్వే అని మొక్కేది మనమే. ఎవరికి వచ్చినా చేసేది పిల్లలు కానీ మనం కానీ మనమే కాబట్టి మనం ముందుకు రావాలని అనుకున్నాం. కానీ మేము అనుకున్న మంది ఎవరు రాలేదు, పది మంది మాత్రమే ఉన్నవాడ. ఊరు నుంచి వచ్చినామే కానీ ఇక్కడ నుంచి ఎవరు లోకల్ ఉన్న వాళ్ళు మాత్రం ఒక్క మహిళ కూడా రాలేదు. మేము గగ్గలపల్లి నుంచి వచ్చినాము. ఇద్దరు వచ్చిర్రు, ఇద్దరు చేతులే, ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు. మేము ఊరు నుంచి వచ్చినాం. నేను ఇంకా తీసుకొస్తుంటే కానీ పత్తి ఏరుతుండ్రు, చిలకలకు పోయిండ్రు పొలాలకు. ఇప్పుడే వర్షం తగ్గింది కాబట్టి తీసుకురాలేకపోయినా. కానీ ఎక్కడికి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా మనం మహిళల ముందుండాలి. ఒక స్త్రీ అన్నప్పుడు ముందుంటేనే అందరు వచ్చి మన వెనుక వాళ్ళు ఉంటారు. స్త్రీ ముందలుంటే పురుషులు వెనుక ఉంటారు, స్త్రీ వెనుకనే పురుషులు నడుస్తారు. మనం ఏదైనా సాధించాలి, ప్రతి దాంట్లో మహిళలను సాధించాలి. ఆ వెంకటేశ్వర్ల స్వామిని కోరిన వెంబడి మాత్రం మనకు వరం ఇస్తున్నాడు కాబట్టి మనం అందరు ముందుండాలి. అదే విధంగా నాతో పాటు అందరు వచ్చి నాతో పాటు అందరు మహిళలు కూడా ముందుండి అదే విధంగా చాలా బాధ బాధ అయింది అసలు వాళ్ళని చూస్తే. మూడు రోజులు దర్శనం అంటే వాళ్ళు ఎక్కడి నుంచో ఎన్ని రోజుల్లో ప్రయాణం కట్టుకొని వస్తే అందులో కూర్చొని మూడు రోజులు నీళ్లు తిప్పలు, మేమే పాలు ఇచ్చినాం, ఉప్మా పెట్టినాం వాళ్ళకు, అవన్నీ బిస్కెట్లు అవన్నీ చేసి పెట్టినాం. అలాంటివి చూస్తుంటే చాలా బాధ ఉంది. మనం ఈడ అంటున్నాం కానీ అక్కడ పోయి ఏం చేయలేకపోతున్నాం. మన ఊర్లలో ఉండే మనం సాధిస్తాం, పాల్గొనాలో ఏం చేయాలో అదే మీరు నిర్ణయించుకొని మీ మేము ముందుంటాం, మీరు మా వెనుక కూడా మీరుండి అదే విధంగా చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ హృదయపూర్వక.
మరి.